మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నీ గడ్డ. జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంత ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం. జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గత సార్వత్రిక ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ హామీల్లో అమల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర ద్వారా అలాగే బస్సు యాత్ర ద్వారా ప్రతి ఒక్క నాయకులు గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రచారం చేస్తూ ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ ముందుకు వెళ్తున్న తరుణంలో సంక్షేమం, అభివృద్ధి రెండింటికి పెద్దపీట వేస్తూ కాంగ్రెస్ పార్టీయే ఈ రాష్ట్రానికి సువర్ణ అక్షరాలతోని ముందుకు తీసుకెళ్తుంది, ప్రతి ఒక్కరి మనుగడకు దోహదపడుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఏదైనా అభివృద్ధి జరిగింది అని అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే, అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వల్లనే అని చెప్పి ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తను కూడా పాదయాత్ర ద్వారా రాష్ట్ర రైతాంగ సమస్యలు తెలుసుకొని, విద్యార్థుల సమస్యలు తెలుసుకొని, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకొని రాష్ట్రానికి ఏదైతే మంచి చేస్తారో ఆ మంచి చేయడం వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఒప్పించి ఇక్కడ పలు సంక్షేమ పథకాలను నిర్వర్తించడం జరిగింది. కాలక్రమంలో తను లేకున్నా ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అలాగే రేషన్ బియ్యం పంపిణీ కావచ్చు, ఆ రేషన్లో తొమ్మిది రకాల వస్తువులు కావచ్చు, వృద్ధాప్య పింఛను కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. దాన్ని అనుసరిస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతోని ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రైతాంగానికి అండగా ఉండాలని చెప్పి ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి చెప్పక తప్పదు. తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారికి అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అందరికీ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రైతులు ఆరుగాలం కష్టపడి వాళ్ళ పంటలు పండించుకుంటూ కష్టకాలంలో ఉన్న తరుణంలో గత ప్రభుత్వం చేసిన దోపిడీ, నిర్లక్ష్యం, కమిషన్ల దందా వల్ల కాసులకు కకృతిపడి వాళ్ళు నయాన భయాన బెదిరింపులకు గురి చేస్తూ రైసు మిల్లర్లతో కుమ్మక్కై రైతులను నిండా ముంచిన వ్యవస్థ గత బీఆర్ఎస్ పార్టీ నడిపించింది. ముఖ్యంగా చూసుకుంటే రైతుల జీవితాలతో చెలగాటమాడింది. ఏ రోజు కూడా రైతు నష్టపోతే వాళ్ళకు పంట బీమా ఇచ్చిన పాపాన పోలేదు, వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. క్రాప్ లోన్లో కూడా దొంగతనం చేసుకుంటూ వాళ్ళ నాయకుల పేర్లే లిస్టులో ఎక్కించుకోవడం, బ్యాంకర్లతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరికి రాకుండా చేయడం, ఇలా ఈ రకంగా బెదిరింపులకు గురి చేసి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఏకకాలంలో రైతు అనేవాడు చక్కగా ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దీన్ని పార్టీలతోనే ఆపాదించకుండా ప్రతి ఒక్కరికి ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. దయచేసి రైతాంగం గమనించాలి. ఏదైనా మంచి జరగాలన్నా గతంలో లాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పది నుండి పద్నాలుగు సబ్సిడీ రైతులకు అందుతుండే. ఆ విధంగా మళ్ళా రైతాంగాన్ని సుభిక్షంగా చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. ఏదైతే భవిష్యత్తులో అభివృద్ధి పథాలు నడిపిస్తా అని చెప్పి వాగ్దానం చేసిరో తప్పకుండా రైతు నేస్తంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అండదండగా ఇస్తూ ప్రతి ఒక్క మనుగడకు అభివృద్ధి చేస్తూ దోహదపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన తంగళ్లపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గంలో ఉన్న నాయకులకు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. జై కాంగ్రెస్! రైతు నేస్తం, రైతు నేస్తం.
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.